హలో అండి, welcome back to our channel. ఈ వీడియో బుధవారం ఏకాదశి అండి. ఏకాదశి రోజు నేను ఇంట్లో సింపుల్గా పూజ చేసుకున్నాను. కానీ మీకు ఒక అద్భుతమైన గుడి ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే నేను ఏకాదశి రోజు ఇంట్లో సింపుల్గా పూజ చేసి బయట ఎక్కడెక్కడ తిరిగామో అవన్నీ సరదాగా ఈ వీడియోలో పెడుతున్నానండి, చూసేయండి. ముందుగా ఎప్పట్లాగే పువ్వులు, తులసిలు అన్నీ కోసుకొచ్చానండి పూజకి. ఇంకా స్వామివారికి అయితే ఈ ఏకాదశి రోజు నేను అభిషేకం చేయలేదు, ఎందుకంటే గుడికి వెళ్ళాలి అని ఎందుకో మనసు కనిపించింది. ఒక ఫ్రెండ్కి ఫోన్ చేస్తే వస్తానన్నారనమాట. ఇంకా ఇద్దరం కలిసి వెళ్దామని అనుకున్నాం. ఇంకా అభిషేకాలు అవి చేశాననుకోండి, ఇంక ఇక్కడే ఉండిపోతాను. సరే ఎలాగూ ముందు గ్రహణం వస్తుంది, ఇంకా ఆ రోజు ఎలాగో స్వామివారిని అందరినీ క్లీన్ నీట్గా శుభ్రపరచుకోవాలి కదా, ఇంకా పూజ గది అంతా అని ఇంకా ఈ వారం ఈసారి ఈ ఏకాదశికి మాత్రం స్వామివారికి సింపుల్గా ఇలా పూజ చేశాను అనమాట. అంటే అభిషేకమే లేదు, అభిషేకం లేదు, ఇలా సింపుల్గా పూజ చేశాను. ఇంక ఇప్పుడైతే గుడికి రెడీ అయిపోయానండి. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుడికైతే దండం పెట్టుకోవాలి. ప్రయాణం చేసేటప్పుడు మాత్రం ఆపదామప అర్తారాం ధాతారాం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం ఈ శ్లోకం చదువుకొని కనుక మనము ప్రయాణం చేస్తే ఆ ప్రయాణంలో ఎటువంటి ఒడిదుడుకులు కానీ ఎటువంటి ప్రమాదాలు కానీ జరగవండి. అందుకని ప్రయాణం చేసేటప్పుడు తప్పకుండా ఆ శ్లోకం అయితే చదువుకోండి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా, ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా నేను వాళ్ళ తరపున నేనే చదివేస్తానండి. నాకు ఇది ఇంకా నిత్యము పిల్లలందరూ, అప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఇంకా అందరూ వెళ్ళేటప్పుడు ఇంకా వరుస పెట్టి అలా చదివేదాన్ని అనమాట పొద్దున్న లేచి. అంటే మనసులో మనం చదువుకుంటామండి, మన ఫ్యామిలీ బాగుంటేనే కదా మనం బాగుంటాం. ఇక తర్వాత గుడికైతే వచ్చేసానండి. ఈ అష్టలక్ష్మి టెంపుల్ కని వచ్చామండి. మేము పూజలు చేసుకొని ఇంట్లో వంటలు క్యారేజీలు అన్నీ కట్టేసి నిదానంగా బయలుదేరినప్పటికీ కాస్త టైం అయితే అయిపోయింది. పదకొండున్నర ఇలాగ అయిపోయిందండి. పదకొండు పావుకి ఇలాగ వెళ్ళాము. అసలు ఈ గుడి ఏంటంటే పదకొండున్నరకంతా క్లోజ్ చేసేస్తారంట. కానీ లక్కీగా లాస్ట్ మినిట్లో వెళ్ళాము. కానీ అష్టలక్ష్మి గుడిలో వీడియోలు అవి తీయకూడదని రాసి పెట్టిందనమాట. అందుకని నేను ఇంకా అలా రాసి పెట్టి చదివిన తర్వాత ఇంకా తీయకూడదు కదా, అందుకని తీయలేదు. కానీ బయట నుంచి మాత్రం మొత్తం కవర్ చేశాను ఇలాగ. గుడి మాత్రం విశాలమైన ప్రాంగణంలో చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి ఈ గుడి, అష్టలక్ష్మి గుడి. ఇంకా పక్కనే ఇలాగా స్ఫటిక లింగంతో శివ శివాలయం ఉంటుందండి. చాలా చక్కగా అలంకరించారు. ఇక్కడ కూడా ఫోటోలు తీయకూడదని అని చెప్పి మళ్ళీ ఆ పంతులు గారు నా చేతిలో ఫోన్ తీసుకొని నేను తీస్తాను తేమ్మని తీసుకున్నారండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. శివాలయంలో అందులోనే ఇంకో పక్కన ఇలా విఘ్నేశ్వరుడిని కూడా చక్కగా అలంకరించి పూజ అయితే చేశారండి. ఎంత చక్కగా అలంకరించారంటే చాలా కలగా ఉంది అసలు. గుడి ప్రాంగణం మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలాగే విగ్రహాలు కూడా అంతే కలగా ఉన్నాయండి.
విఘ్నేశ్వరుడిని కూడా చక్కగా పూజ చేశాను. ఇంకా వాళ్ళకు కూడా ఇంకా గుడి క్లోజ్ చేసేసే టైం వచ్చింది కాబట్టి వాళ్ళు అన్నీ సర్దుకుంటున్నారనమాట. ఈ నందీశ్వరుడు చూడండి ఎంత రాజసంగా ఎంత బాగున్నారు అసలు. ఎంత అంటే విగ్రహం కలగా ఉంది అని అనడానికి ఈ నందీశ్వరుడు కూడా ఒక మచ్చు తునకేనండి. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నారో అసలు. ఇంకా చక్కగా పూజలు అన్ని గుళ్ళు అలా తిరిగేసామన్నమాట లాస్ట్ మినిట్లో. అయితే లాస్ట్ మినిట్లో వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఎవరు లేరనమాట. మేమే ఉన్నాం కాబట్టి చక్కగా మేము తీసుకెళ్ళిన పువ్వులన్నీ అష్టలక్ష్మి గుడిలో స్వామివారు లక్ష్మీనారాయణలకు పెట్టి పూజ చేశారు. తులసి అవి తీసుకెళ్ళాము, అవి పూజ చేశారు. అది ఒక అదొక హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. ఆ తర్వాత ఇంకా శివాలయంకి వచ్చాను. ఆయనే చక్కగా నేను ఫోటో తీస్తాను, నేను వీడియో తీస్తాను అమ్మ అని చెప్పేసి నా ఫోన్ తీసుకొని వీడియో తీశారు. ఇవన్నీ ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయండి. చిన్న చిన్న విషయాలే కానీ చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే అండి, ఈ పువ్వు ఉంది చూడండి. ఇది ఈ పువ్వు నేను ఎప్పుడు రెక్కలుగానే చూస్తాను కానీ రాధాకృష్ణ రాధా మనోహరం అని కూడా అంటారు ఆ పువ్వు. ఇలా రెక్కలుగా చూస్తాను కానీ అక్కడ ముద్దగా ఉందండి, ముద్దగా ఉంది, రెక్కలుగా కూడా ఉంది. నేను ఆ ముద్ద రాధా మనోహరం పువ్వు అయితే ఇదే ఫస్ట్ టైం చూడడం. ఆ తర్వాత చూసారండి ఈ మాలతీ చెట్టు ఎంత పందిర్లా అల్లేసిందో.
ఇవే తుంబి పువ్వులు, శివుడికి చాలా ఇష్టం. ఇవి చూసారండి, ఇవే తుంబి పువ్వులు అనమాట. శివుడికి చాలా ఇష్టమైన పువ్వులు.
తుంబి పువ్వుల చెట్లు అసలు దేవుడికి మనం ఎక్కడా ఎప్పుడు చూడని పువ్వులన్నీ అక్కడ ఉంటాయండి.
ఇది మాలతీ పువ్వు, చాలా సువాసన, చాలా సువాసన.
మాలతి పువ్వులు, తుంబి పువ్వులు అన్నీ అలా చూసుకుంటూ ఇంకా అలా గుడినంతా ఒకసారి చక్కగా చూసుకొని, జనాలు ఎవరూ లేరు కదా, గుడి అంతా మనదే అన్నట్టుగా చక్కగా అలా వీడియోలు ఫోటోలు అన్నీ తీసుకుంటూ కాసేపు అక్కడే గడిపామన్నమాట. అంటే జనాలు ఉంటే ఇంత ప్రశాంతంగా మనం వీడియోలు తీయలేము, మనకి పూజ కూడా అంత ప్రశాంతంగా జరపరనమాట. పంతులకు కూడా హడావిడిగా ఉంటుంది. కానీ ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా అయిపోయింది. ఇక వస్తుండగా ఆన్ the వేలో ఇంకొక గుడికి వెళ్ళామండి. ఆ గుడిలో చూసారండి సతీ సమేతంగా నవగ్రహాలన్నమాట ఇవి. ఇది అష్టలక్ష్మి గుడి కాదండి, ఇంకొక గుడి. మేము గుడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అలాగే ఈ గుడి తోవలోనే ఉంటే ఒకసారి అలా వెళ్ళామన్నమాట. అంటే మా ఫ్రెండ్ ఎప్పుడూ చూడలేదంట గుడి లోపల, బయట నుంచి చూడడమే కానీ నేను మా నేను మాత్రం ఇంతకుముందు ఒకసారి వెళ్ళానండి. వెళ్తే నాకు తెలిసింది గుడి బయటికి చిన్నగానే కనిపిస్తుంది కానండి లోపల ఒక పెద్ద సొరంగంలా ఉందన్నమాట. ఎన్ని అన్ని గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. కాకపోతే కొంచెం ఇంత పెద్ద గుడి స్థలం అవడం వల్లేమో మెయింటెనెన్స్ కొంచెం అటు ఇటుగా ఉంది. ఇక్కడ చూడండి బ్రహ్మదేవుడి గుడి, తర్వాత బ్రహ్మ సరస్వతి, తర్వాత కుబేరస్వామి కూడా ఉన్నారండి. ఇదిగోండి బ్రహ్మ సరస్వతులు ఇటు సైడు, అటు సైడు కుబేరస్వామి అండి. ఇది కుబేరస్వామి.
ఇదండి ఇటు సైడు. అంటే నేను దూరం నుంచి తీస్తున్నాను, డోర్లు వేసారు కదా టైం అయిపోయిందని నేను దూరం నుంచి తీస్తున్నాను కాబట్టి అలా కనిపిస్తుంది. ఇక్కడ సరస్వతీదేవి, బ్రహ్మదేవుడు అండి. మనం లోపలికి వెళ్తే మనకు కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. కానీ నేను అవతల నుంచి కొంచెం జూమ్ చేయడానికి అలా ట్రై చేశాను అనమాట, అలా చూపించడానికి. ఇదిగోండి బ్రహ్మదేవుడి గుడి అనేది చాలా ఎక్కడో కానీ ఉండదు కదా, ఇక్కడ మాత్రం ఉందండి మనకు దగ్గరలోనే మధురవాడలో. తర్వాత గోవులు కూడా ఉన్నాయి, పావురాలు ఉన్నాయి. ఎందుకంటే చెట్లు ఎక్కువ ఉండడం వలన పావురాలు ఉన్నాయి, గోవులను పెంచుతున్నారు. తర్వాత ఇది అష్టలక్ష్మి గుడి అండి. ఇక్కడ అష్టలక్ష్మి గుడి ఏంటంటే అదిగోండి ఇటు నాలుగు అటు నాలుగు లక్ష్మీదేవులు చిన్న చిన్న గుడిల్లాగా పెట్టి పెట్టారు. అక్కడ అంతే అనుకోండి, కాకపోతే అది ఇంకా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ ఎక్కువ గుళ్ళు కదా. ఇదిగోండి గుడి అంతా క్లోజ్ చేసి ఉంది. ఇటు నాలుగు లక్ష్మీ లక్ష్మీదేవులు, అటు నలుగురు లక్ష్మీదేవులు. మొత్తానికి ఇది చూసారండి ఏకాదశి రుద్రులు. ఏకాదశి రుద్రులు అండి పదకొండు శివలింగాలు, ఒక నందీశ్వరుడు అనమాట. ఆయనకు అడిగాను ఇన్ని లింగాలు పెట్టారు స్వామి అని అంటే ఏకాదశి శివలింగాలని అక్కడ ఉన్న పంతులు గారు చెప్పారు. ఇంకా అక్కడ ఏదో ఒక గుడి కడుతున్నారు కొత్తగా. ఇప్పుడు నేను చూ చూపిస్తున్నది కదంబ వృక్షం అనమాట. చాలా పెద్దగా ఎదిగేసింది. తర్వాత ఇక్కడ సాయిబాబా గుడి. ఇంకా గుడులన్నీ చూసేసి ఇంకా ఇంటికి ప్రయాణం అయ్యామండి. ఇంకా తోవలో డీమార్ట్కి కూడా వెళ్ళామన్నమాట. వస్తున్న తోవలోనే డీమార్ట్ కూడా ఉంటుంది. డీమార్ట్లో ఒక దుప్పటి కొనాలని చెప్పేసి అలా వెళ్ళి దుప్పటి కొని కూడా ఏం చేసామో తెలుసా అండి, వర్షం పడింది. వర్షం పడి బళ్ళు సీట్లు తడిసిపోయాయి అనమాట. ఇంకా ఆ కొత్త దుప్పటితోనే ఆ సీట్లను తుడిచేసి ఇంకా ఆ దుప్పటిని ఇంకా అలాగే మడిసేసి ఇంకా ఇంటికి తీసుకొచ్చి మిషన్లో వేసాను అనమాట. ఎలాగో మనం ఏమైనా కొత్తగా కొంటే అలాగే వాడం కదా అని చెప్పేసి ఇంకా సీట్ అంతా తుడిసేసి ఇంటికి తెచ్చి మిషన్లో వేసి ఉతికేసాను. తర్వాత మేము వస్తుంటే మా ఇంటి దగ్గరే ఇలా పెట్టారనమాట. వాళ్ళు ఎప్పటి నుంచో పెట్టారు. మీకు ఇది అలా రా వీడియో పెడతాను చూడండి.
నాకు ఎందుకండి, అమ్మో ఎంత బరువు ఉంది తెలుసా. నేను అసలే ఒక దగ్గర ఒక దగ్గర తిన్నగా ఉంచను, ఎంట్రన్స్లో పెట్టుకుంటారు.
అది మా బుజ్జికి తీసుకొస్తే ఇవి ఏని బొమ్మలు అవి తీసుకుంటారు. ఆ బొమ్మలు అవి బుజ్జి ఏం పెట్టచ్చు.
మీరు పెట్టొచ్చు ఎంట్రన్స్లో. పైన మీ మీ ఇంటి దగ్గర సింహద్వారం ఉందా అక్కడ. ఇవన్నీ ట్రా ఎక్స్పోర్ట్ చేస్తారేమోనండి కదా.
ఎక్స్పోర్ట్ కండి. అదే అదే అటు సైడేనండి.
ఇదిగోండి ఇదిగోండి మనం బయట చూస్తాం.
ఆహా, అక్కడ కాదండి, నేను యూపీలో మేము అటు సైడ్ వెళ్ళాం కదా కాశీ అటును, ఆ టీలు అయ్యి అలాంటివే ఇచ్చేవారు.
ఇది కూడా చూడండి, దీపం ఎంత బాగుందో.
టీ దీపం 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 కొందు ఇక ఇవి టీ కప్పులు
అది దీపమే. ఇక దీపావళి వస్తుంది కదండి, ఇదిగోండి ఇది బాగుంది. ఇవి ఏనుగులు,
బాగుంది.
ఏనుగులు
మా బుజ్జిని తీసుకొస్తే కొంత తక్కువలో అయితే తీసుకుంటారండి, తక్కువలో అయితే తీసుకుంటారు.
దీపాలు కూడా బాగున్నాయి.
ఉండవు ఇక్కడ.
ఏవో అచ్చులు ఉండి ఉంటాయి. మా వారు నాకు మొన్న చెప్పారు.
ఇదే ఇక్కడ ఏమో చేస్తున్నారు ఆంజనేయ స్వామి, అసలు వినాయకుడు, వినాయకుడు అండి.
ఆంజనేయ స్వామి,
ఇంకా
వినాయక చవితి అయిపోయింది కదా. ఇదిగోండి, ఇక్కడికి వచ్చి రావాల్సింది మనము కదా.
బాగున్నాయి రండి.
ఎంత చక్కగా కలగా ఉన్నాయి.
ఇంకెంత కొండలు బాగున్నాయి.
ఇది లాంతర్ అనుకుంటా. ఇది దీపం పెట్టుకొని ఆలాడేసుకుంటారు అనుకుంటా. బాగుంది. ఎవరు లేరు పోనీ ఏదైనా అడుగుదామన్నా.
ఎవరు లేరు.
అంతే. కీర్తిముఖుడు తెలుసా అండి? కీర్తిముఖుడు ఇంటికి కడతారు కదా కీర్తిముఖుడు.
అది పడిపోద్దండి కింద.
గోపికమ్మ, గోపికమ్మ. ఇంకా రంగులు వేస్తే బాగుంటుంది.
మా ఇంటికి దగ్గరలోనే బొమ్మలు అన్నీ చేస్తుంటే చేసి అక్కడ పెట్టారనమాట. ఇల్లు కూడా వెరైటీగా బాగుంటుంది, వెరైటీగా కట్టారు, చాలా బాగుంటుందన్నమాట. అది కూడా ఎప్పుడు చూస్తూ ఉంటాము, ఈరోజు కూడా చూసాము. కానీ అందరూ బొమ్మలు పెడతారు అనుకోలేదు. ఇంటికి వచ్చినప్పటికి ఒంటి గంట అయిందండి. ఒంటి గంట నేను ఎక్కడి నుంచి వచ్చినా సరే ఒకసారి దేవుణ్ణి చూసుకుంటాను. ఇంకా దీపాలు అలాగే వెలుగుతుంటే చూసి ఒకసారి దండం పెట్టుకున్నాను అనమాట స్వామివారిని. ఈరోజు ఇంకా ఎలాగో ఉపవాసమే కదా, నాకు ఇంకా పెద్దగా పని ఏం లేదనమాట. ఉదయమే పని అంతా చేసి వెళ్ళాను. ఇంకా దుప్పటి తెచ్చాను కదండి, తుడిసేసాం కదా, మిషన్లో అయితే వచ్చిన తర్వాత వేసాను. మట్టి తవ్వుదామని చెప్పేసి అంత తవ్వినా ఆ మట్టి బాగా గట్టి పడిపోయిందండి. అందుకే మట్టి గట్టి పడిపోతే కనుక మొక్కలు ఎక్కువగా బతకవు అనమాట, వేలు తనడానికి వీలు అవ్వదు. అందుకే నేను మట్టిలో కోకో పిట్ అయితే ఒక కేజీ తెచ్చి చాలా మట్టిలో కలిపేశాను అనమాట. ఇది కొంచెం ఉంటే ఈ మట్టిలో కలుపుతున్నాను. అసలు యాక్చువల్గా మట్టి ఎండుగా కనుక ఉంటే మొత్తం గోళంలో ఉన్న మట్టి అంతా బయటికి తీసేసి ఈ కోకో పిట్టును మట్టి చక్కగా కలిపేసి మళ్ళీ పూల కుండీలో ఎత్తుతామన్నమాట. కానీ తడి అయిపోయింది మట్టి, వర్షాలు కదా, అందుకని ఇంకా ఎందుకు బయట పంపడం, అంత బురద అయిపోద్దని చెప్పేసి దీనిలోనే నేను కోకో పిట్టు కొంచెం వేసి కలిపేసాను అనమాట. ఆల్రెడీ మార్నింగ్ అయితే కలిపానండి. అదిగో ఈ పూల కుండీల్లో కలిపాను అనమాట. కలిపేసే మట్టిని కోకోపిట్ ఇది కలిపితే కనుక ఎప్పటికీ మట్టి గట్టి పడిపోదండి. చూసారా అది ఒట్టి మట్టి అవ్వడం ఎలా గట్టి పడిపోయిందో ముందు చూపించాను కదా. ఇప్పుడు చామంతి మొక్కలు ఇలాంటి టైంలోనే కట్ చేసుకొని కొమ్మలు వేసిస్తే అయిపోతాయండి చామంతులు. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం అలాగే చేస్తాను. పువ్వులు అయిపోయిన తర్వాత అన్నీ తీసేసి పడేస్తానండి. ఒక్క గోళంలో మాత్రమే ఉంచుతాను, ఎందుకంటే ఇవి సీజనల్గానే పూస్తాయి, నిత్యము పుయ్యవు కాబట్టి. అందుకని ఇంకా అన్నిటిలోని రెండు మూడు కొమ్మలు అయితే పాతేశాను. రెండు మూడు కొమ్మలు పాతినప్పుడు ఒక్కటి బతికినా చాలండి, ఒకేసారి ఇంత అయిపోతుందన్నమాట అది. అందుకని రెండు మూడు కొమ్మలు అయితే ఒక దాంట్లో పెడతాను. ఆ మూడు కొమ్మలు బతికాయి అనుకోండి, అవి తీ అవి బతికినవి ఇంకో దాంట్లో మళ్ళీ పెట్టవచ్చు అనేసి అలాగా పెట్టానమాట. అన్నిటినీ అలా కట్ చేసేసి కొన్నింటి మీద అలా నాటేశాను. కొన్ని మనకి చక్కగా అంట్లు వస్తాయండి పక్క నుంచి, అలా అంట్లు కూడా విడదీయచ్చు. కొన్ని చామంతులకు అంట్లు వస్తాయి, కొన్ని చామంతులకు మాత్రం ఒకటే చెట్టు పెద్దగా లావు అయిపోతుందండి. ఆ చెట్టుని మాత్రం కొమ్మలు వేస్తే చాలా అయిపోతుంది. నేను కొన్ని కొమ్మలు వేశాను. కొన్ని ఒక చె ఇంకొక చెట్టు ఏమో కొన్ని అంట్లు ఉందన్నమాట. ఆ అంట్లు విడదీసి ఒక రెండు దాంట్లో పాతానమాట. ఈసారి ఏకాదశి ఇలా బిజీ బిజీగా గడిచిందండి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.